పరికిం పల్లవలేశమై పరగు బ్రహ్మానందముల్ సైతమున్ తరుణీరత్నమతావకీన పరమానందములోగాన నీ చరణాంభోజములంటి పల్మరు నమస్కారంబుగా వింతునే పరమానంద సుధాబ్దిదేల్సవ మదంబా శ్రీరాజ రాజేశ్వరీ శ్రీమాత్రే నమః. అమ్మలగన్న అమ్మ పెన్నుదిలిచ్చడి లక్ష్మి పేరుబడ్డ అనాదిశక్తి యొక్క దేవీ వైభవరీత్యా ఆ తల్లి అలంకరణలో దాగిన పరమార్థంతో పాటుగా తత్వచింతనలో ఉన్నటువంటి ఆ తల్లి ఏ విధంగా మనల్ని రక్షిస్తోంది అనే విషయాల గురించి కూడా తెలియజేసుకుంటున్నాం. ఆమె మనస్విని అని చెప్పుకున్నాం. మన ఆలోచనలకు రూపకల్పన ఆ తల్లే. ఆలోచన లేకపోతే మనసంతా కూడా చీకటిమయమైపోతుంది. ఆ ఆలోచనలు కూడాను మంచిగా ఉండాలి. సద్బుద్ధితో కలిగిన ఆలోచనలు ఉన్నప్పుడే కోరికలు గుర్రాలుగా కాకుండా అరిషడ్వర్గాల్ని జయించి కామ, క్రోధ, లోభ, మోహ ఇవన్నీ కూడాను జయించటానికి ప్రయత్నం చేస్తూ ఆ తల్లి యొక్క పాదారవిందాలే సాక్షీభూతంగా చేసుకొని శరణు శరణోయమ్మ శరణు శరణు అంటూ ఎవరైతే ధ్యానిస్తారో వారిని అనుక్షణం కంటికి రెప్పలా కాపాడి రక్షిస్తుంది ఆ అనురాగవల్లి జగన్మాత అమ్మలగన్న అమ్మ. అందుచేత ఈ సృష్టి వెనకాల దాగిన పరమాద్భుత రహస్యం ఏమిటో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు కూడా అర్థం కాలేని పరిస్థితి వచ్చింది. వాళ్ళందరూ కూడా ఏమిటి ఇదంతా, మనం ఇక్కడ ఉన్నామేంటి, దీని వెనకాల దాగిన పరమార్థం ఏమిటి అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచిస్తూ ఆ పైన ఏ లోకాలు ఉన్నాయో చూద్దామని చెప్పేసి వాళ్ళు అట్లా వెళ్ళారు. అలా వెళ్ళేటప్పటికల్లా ఒక దేదీప్యవంతమైనటువంటి కాంతి పుంజాలు కంటికి గోచరిస్తూనే ఉన్నాయి, కానీ ఆ కంటికి చూడలేనంత గొప్ప కాంతితో ఉన్నాయి. అంటే కోటి సూర్య ప్రభావతత్వంతో విరాజిల్లుతూ ఉన్నటువంటి ఒక మందిరం. ఆ మందిరాన్ని చేరటానికి మధ్యలో అనేక అనేక మార్గాల గుండా వెళ్ళాల్సి వచ్చింది. ఆ మార్గాల గుండా వెళ్ళేటప్పుడు అద్భుతవంతమైన సరస్సులు, పూలవనాలు, నవరత్నాలతో పొదిగినటువంటి అనేక రకాలైన హర్మ్యాలు, ఇవన్నీ కూడా గోచరించినాయి ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు. తీరా లోపలికి వెళ్ళారు కొంత దూరం. అక్కడ చక్కగా ఆసీనురాలై ఉన్నటువంటి అద్భుతవంతమైన తేజస్సుతో విరాజిల్లేటువంటి ఆ చక్కని తల్లి రాజరాజేశ్వరి దేవి కూర్చొని ఉంది. అయితే ఈమెను దర్శించాలంటే పురుషులకు ప్రవేశం లేదన్నమాట. అందుచేత బ్రహ్మ కాస్త బ్రాహ్మణి అయిపోయాడు, శివుడు కాస్త శివాణిగా మారిపోయాడు, విష్ణువు కాస్త వైష్ణవిగా మారిపోయాడు. ఈ ముగ్గురు త్రిమూర్తులు అలా వెళ్ళి నమస్కారం చేశారు. అలా నమస్కారం చేసేటప్పటికీ ఆమె అలా కూర్చొని ఉంది కదండి, ఆమె పాదపు బొటను వేలులో అద్దంలాగా ప్రతిబింబిస్తూ ఉన్నటువంటి ఆ బొటను వేలులో వీళ్ళు నిర్వహించవలసినటువంటి విధి విధానాలన్నీ కూడా ఉన్నాయండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా నేనే సృష్టించాను, మీరు ఆచరించవలసిన సూత్ర ప్రాతిపదికలు ఇవి అని ఆమె కాలి బొటను వేల్లో ఆ యొక్క విధి విధానాలన్నీ రాసి ఉండేటప్పటికీ వీళ్ళు ఆశ్చర్యచకితులయ్యారు. ఓహో, ఇన్నాళ్ళు మేమే గొప్ప అనుకున్నాం, మనందరినీ కూడాను సృష్టించి పాలిస్తున్నది అద్వితీయమైనటువంటి పరాశక్తి ఈమె రాజరాజేశ్వరీ దేవి, మణిద్వీపం అన్నమాట ఇది. ఈ మణిద్వీపంలో కూర్చొని ఆమె ఈ సృష్టినంతా కూడాను శాసిస్తోంది అని చెప్పేసి అందరూ కూడా నమస్కారం చేసి చిత్తమమ్మ అంటూ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సైతం కూడా నమస్కారం చేసి బయటకు వచ్చేసరికి మరలా బ్రహ్మ బ్రహ్మగాను, విష్ణు వైష్ణవి కాస్త విష్ణువు, అలాగే శివాని కాస్త శివుడు, మళ్ళీ మామూలు ఆకృతులు వచ్చేసినాయి. వాళ్ళు తమ యొక్క ప్రభావాన్ని చూపిస్తూ మనందరినీ కూడాను శాసిస్తూ ఉన్నారనమాట. ఆ తల్లి యొక్క కనుసైగతోనే ఇదంతా కూడా జరుగుతుంది.
ఈ మణిద్వీప వర్ణన అనేటువంటిది చాలా గొప్పదండి. దసరా నవరాత్రుల్లో ఎవరైనా సరే ప్రతినిత్యం మణిద్వీప వర్ణన కనుక చదివినట్లయితే నూతన గృహయోగం వస్తుంది అని శాస్త్రం. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు వస్తుంది. అంటే ఆ ఇల్లు వచ్చే యోగాన్ని ఆ జగన్మాత కల్పిస్తుంది. ఆర్థికంగా ఉన్నటువంటి ఈతి బాధలన్నీ తొలగింపజేసి మనకు ప్రసాదిస్తుంది అని కూడా శాస్త్రం ఉంది. అందుకే నూతన గృహప్రవేశం చేసిన తర్వాత కూడాను ముత్తైదువులందరూ కూడా ఆ సత్యనారాయణ వ్రతం అయిపోయిన తర్వాత కూర్చొని పరిపూర్ణంగా మణిద్వీప వర్ణన అనేటువంటిది పారాయణ చేసేటువంటి సంప్రదాయ లక్షణం కూడా ఉందన్నమాట. ఇది చాలా విశేషకరమైనటువంటి ప్రభావం. అమ్మవారి మహిమలు కోకొల్లలుగా ఉన్నాయి. ఆమె వైభవాన్ని ఏమని వర్ణిస్తాను చెప్పండి. సాక్షాత్తు రామకృష్ణ పరమహంస అన్నాడు, అమ్మా నువ్వు దర్శించాలంటే ఏం చేయాలి, నేను నీ దర్శనాన్ని నాకు కావాలి అని చెప్పేసి ఆయన అతినిష్ఠా గరిష్టాపరతో తెల్లవార్లు పిచ్చివాడే ఆమెనే ధ్యానం చేస్తూ కూర్చుంటే ఆ తల్లి కరుణించి నాయన లే అంది. ఆయనకి దర్శన భాగ్యం కలిగింది. ఎంత గొప్ప విశేషకరమైన భారతీయ సనాతన సంస్కృతి మంది. అందుచేత తక్కువగా అంచనా వేయటానికి వీల్లేదు భారతదేశంలో దాగినటువంటి అద్వితీయమైనటువంటి దేవీ వైభవాన్ని. అలాగే మనం బాగా ఆలోచన చేస్తే కాళిదాస మహాకవి యొక్క చరిత్ర ఎంత విశేషకరమైందో. ఆయన కేవలం గొర్రెల కాపరిగా జీవితాన్ని గడుపుతున్నాడు ఒకప్పుడు. అదృష్టం వరించి మహారాజు గారి బ కూతుర్ని వివాహం చేసుకునేటట్టుగా ఆ గురువు పన్నిన పన్నాగం వల్ల జరిగింది. ఇతడికి అక్షరం మొక్క రాదు పొడిస్తే అప్పటికి గొర్రెల కాపరి. రాజుగారి యొక్క కూతురు సర్వ వేదాంగ శాస్త్రాలు అధ్యయనం చేసింది. గురువుగారు చేసినటువంటి పన్నాగాన్ని గ్రహించి తన భర్త ఏ విధంగా అయినా సరే గొప్ప జ్ఞానవంతుడు కావాలి అని భావించి అమ్మవారి దగ్గరికి తీసుకువెళ్ళి గుడి తలుపులు వేసేసింది. ఇతడికి ఏమీ తెలియదు, ప్రపంచం అంటే ఏంటో తెలియదు. కేవలం గొర్రెలు కాయటం, ఇంటికి పోదాంపా, మన గొర్రెలు ఉన్నాయి కాసుకుందాంపా అన్నాడు అంతే. ఈమె ఆశ్చర్యచకితురాలై కాళీ బిద్య అని చెప్పేసి అనండి అని చెప్పి తలుపులు మూసి వెళ్ళింది. ఆ యొక్క గొర్రెల కాపరి కేవలం అమ్మవారి వంక చూస్తూ కాళీ బిద్య కాళీ బిద్య అనేటప్పటికల్లా ఆ తల్లి కరుణించి నాలికపైన బీజాక్షరాన్ని వ్రాస్తే మాణిక్య వీణాం ముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం అంటూ ఆ తల్లిని అద్వితీయంగా కీర్తించేటువంటి మహాకవి కాళిదాసుగా ఖ్యాతిగాంచాడు. అంటే ఇది DEVI VAIBHAVAM కాదా? ఆ దేవి యొక్క అనుగ్రహ లీలాతత్వం కాదా? ఒక్కసారి ఆలోచించండి. అందుకే మనస్సు నిండా తల్లిని కోరుకుంటే చాలు, ఆ తల్లి తల్లిలా లాలిస్తుంది, తండ్రిలా పోషిస్తుంది, గురువులా ప్రపంచపు విలువలను కొలిచి చూపిస్తుంది. నాయనా ఇది నువ్వు చేయాల్సిందిరా నాయనా అని చెప్పేసి. అందుకే ఆ తల్లిని మనం ఈ దసరా శరన్నవరాత్రి వేడుకల్లో మనఃపూర్వకంగా ధ్యానం చేద్దాం. ఆ తల్లి అవతార స్వరూపాల్లో లలితా త్రిపుర సుందరి అవతారం అద్వితీయమైనటువంటి ప్రభావాన్ని మనకు ప్రసాదిస్తోంది. లలితా త్రిపుర సుందరీ దేవి. త్రిపురాలు అంటే ఏమిటి? సృష్టి, స్థితి, లయ, సత్వ, రజో, తమో గుణాలు అన్నమాట. అలాగే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులు, ఇవన్నీ త్రిపురాలు కింద లెక్క. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి వీటన్నిటికీ కూడాను అధిపతి ఆ జగన్మాత అన్నమాట. ఈమె సచామర రమావాణి విరాజిత అన్నట్లుగా లక్ష్మీ సరస్వతులు వింజామరలతో ఆ తల్లిని సేవిస్తూ ఉంటారు. బాలాత్రిపుర సుందరి అమ్మవారిని సాక్షాత్తు లక్ష్మీదేవి, సరస్వతీదేవి కూడా వింజామరలతో సేవిస్తూ ఉంటారండి. మధ్యలో ఒక పెద్ద అద్వితీయమైనటువంటి చక్కటి చెరకు గడను కూడాను ఆ తల్లి అలా పట్టుకొని ఉంటుంది. ఆ బాలాత్రిపుర సుందరీదేవికి చెరకు గడ తప్పనిసరిగా ఉంటుంది. శివుడి వక్షస్థలం మీద ఆ తల్లి కూర్చొని అలా వక్షస్థలం శివుడిది, ఆమె యొక్క ఆసనం అన్నమాట. ఆ విధంగా ఉన్న రూపంలో మనందరికీ కూడా దర్శనమిస్తుంది ఆ యొక్క లలితా త్రిపుర సుందరీ దేవి. శ్రీచక్రానికి అధిష్టాన దేవత. శ్రీచక్రాన్ని పూజిస్తే లలితాదేవిని పూజించినట్టే లెక్క అని చెప్పేసి కూడా శాస్త్రం. శ్రీచక్రాన్ని ఇంట్లో పెట్టుకున్నటువంటి వాళ్ళు మందార పూలతో పూజ చేయాలి. ఎరుపు రంగు మందార పూలు అంటే చాలా ఇష్టం. కుంకుమ పూలతో ఆ తల్లిని కుంకుమతో అర్చన చేయాలి. లలితాదేవిని ఎర్రటి మందార పూలతో కనుక పూజ చేస్తే మనకి అదృష్టం పట్టుదీరుతుంది, అంతఃశత్రు బాధలు నివారించబడతాయి అని చెప్పేసి శాస్త్రంలో చెప్పినటువంటి నిగూఢ రహస్యాలు. ఈ అమ్మవారికి దద్దోజనం, పులిహోర, వివిధ రకాలైన పిండి వంటలు నైవేద్యంగా సమర్పించి శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణీ అంటూ శరణాగతి కోరుకోవాలి. ఎవరైతే శరణాగతి కోరతారో అప్పుడే ఆ తల్లి తన దివ్యవంతమైనటువంటి అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది అని చెప్పేసి శాస్త్రవచనం. అంతేకాకుండా సత్యం, జ్ఞానం, అనంతం ఇవన్నీ కూడాను మనకు ప్రసాదించేది ఆ తల్లి యొక్క దీవెనలే. లావణ్యం, పరాక్రమం, ప్రభావం, వినయం, ఔదార్యం, గాంభీర్యం, వాత్సల్యం, కారుణ్యం ఇలాంటి ఎన్నో ధర్మాలకు మూలంగా ఆ తల్లి మనని రక్షిస్తూనే ఉన్నది ఇప్పటికీ కూడా. అనేక మంత్రాలతో అనేక మంత్రాలతో అనేక యంత్ర తంత్రాలతో ప్రపంచమంతా కూడాను ఆమెను ఆరాధిస్తూనే ఉంది లలితా పరమేశ్వరి దేవిని. ప్రపంచమే ఆమెకు ఆరాధన స్థలం. అందుకే యాదేవీం సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అన్నాం. ఈ శక్తి స్వరూపతత్వంలో మనం ఇక్కడ గ్రహించాల్సింది ఒకటి ఉంది. అవే మనకి అష్టాదశ శక్తిపీఠాలు. ఈ అష్టాదశ శక్తిపీఠాల్లో దాగిన పరమార్థ లక్షణం అద్వితీయమైనటువంటి లక్షణాన్ని మనకు ప్రసాదిస్తుంది.
దక్ష ప్రజాపతి అద్భుతవంతమైనటువంటి యజ్ఞాన్ని నిర్వహిస్తూ శివపరమాత్మ మీద ఉన్న కోపం చేత అల్లుడైనా సరే లెక్క చేయకుండా ఆయన్ని యాగానికి పిలవలేదు, యజ్ఞానికి. మిగతా కూతుళ్ళందరినీ అల్లుళ్ళని పిలిచాడు. వీళ్ళందరూ కూడాను హాయిగా విమాన సౌధవాలకి వెళ్తూ ఉన్నారు. ఆ యొక్క కైలాసగిరిలో ఉన్నటువంటి పార్వతీదేవి తన చెల్లెళ్ళందరూ కూడా ఎక్కడికో వెళ్తున్నారే అని పలకరిస్తే, ఇలా నాన్నగారు యజ్ఞం చేస్తున్నారు, వెళ్తున్నామని చెప్పారు. అయితే తన భర్త అయినటువంటి శివుణ్ణి తనను కూడాను పిలవలేదే అని చెప్పేసి అనుకొని పిలవని పేరంటానికి వెళ్ళటానికి ఉపయుక్తురాలైంది. అంటే యజ్ఞానికి వెళ్ళేటప్పుడు ఎవరూ పిలవక్కర్లా, పిలవకపోయినా సరే వెళ్ళటం అనేటువంటిది ఒక గొప్ప విశేషం అన్నమాట. అది ఆ తల్లికి తెలుసు. అందుచేత ఆ శివ పరమాత్మ దగ్గరికి వెళ్ళి, నేను ఇట్లా మా నాన్నగారు యజ్ఞం చేస్తున్నారు, వెళ్ళాలనుకుంటున్నాను. ఆయన ఆలోచించాడు, దీని వెనకాల అంతరార్థం ఏమిటో అర్థం చేసుకోవట్లేదు నువ్వు. మీ నాన్నగారికి నా మీద చాలా కోపం వచ్చింది. ఏదో మన ఈ మధ్య పెద్ద సభ జరిగినప్పుడు మేమంతా వెళ్ళాం. నేను విష్ణువు పక్కపక్కనే కూర్చొని మాట్లాడుతుంటే మీ నాన్నగారు వచ్చినప్పుడు నేను లేవలేదు, మా మామగారే కదా అనుకొని నేనేదో విష్ణువుతో మాట్లాడుతున్నాను. అది ఓ పెద్ద తప్పుగా భావించి మీ నాన్న చరచరా వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి నా మీద కక్ష సాధింపు చర్య మొదలుపెట్టాడు. నువ్వు దీన్ని బాగా అర్థం చేసుకో. ఆ యజ్ఞం కూడాను నన్ను కించపరచడానికి చేస్తున్నదే, నన్ను పిలవలేదు. సరే నువ్వు వెళ్తానంటున్నావు, ఒకసారి ఆలోచించుకో సతీదేవి అన్నాడు. అయినప్పటికీ కూడా ఆమె మనసు అంగీకరించక వెళ్ళొస్తానండి అన్నది. సరే నీ ఇష్టం అన్నాడు. భృంగి నంది వీళ్ళు కూడా వెళ్ళారు తోడుగా. పిలవని పేరంటానికి వచ్చినటువంటి సతీదేవిని దక్ష ప్రజాపతి గుణపం పెట్టి గుచ్చినట్టుగా, హృదయానికి గుణపం పెట్టి గుచ్చే విధంగా మాట్లాడాడు. పిలవని పేరంటానికి వచ్చావు, మాట్లాడకుండా దూరంగా ఉండిపో అన్నాడు. నాన్నగారు మీరు చాలా తప్పు చేస్తున్నారు.
మీ అల్లుడు అందరికన్నా గొప్పవాడు, ఆయన్ని మీరు యజ్ఞానికి పిలవకపోవటం మీకు అనర్థం అని చెప్పేసి ఎంతగానో చెప్పినా ఆయన విపరీతంగా లేనిపోని మాటలనేసరికి తట్టుకోలేక ఆమె మహామహిమాన్వితమైన తల్లి కదా సతీదేవి, వెంటనే అగ్నివాటికను సృష్టించి దానిలో ఆహుతి అవటానికి సంసిద్ధురాలైంది. అంటే ఆమె తన శరీరాన్ని విడిచిపెట్టడానికి సంయుక్తురాలైంది. ఈ విషయాన్ని తెలిసినటువంటి పరమేశ్వరుడు వెంటనే వీరభద్రుణ్ణి పంపించాడు. తన యొక్క జటాజూట నుంచి ఒక్క వెంట్రుక లాగి ఇలా కొట్టగానే వచ్చేసాడు. భద్ర శరభ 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 అశరభ శరభ అన్నాడు. వెళ్ళు, అక్కడేదో జరుగుతుంది చూడు అన్నాడు. యజ్ఞవాటికకు వచ్చిన బ్రాహ్మణుల్ని, మునీశ్వరుల్ని, పండితుల్ని, విష్ణు బ్రహ్మ అందరినీ కూడా పటాపంచలు చేస్తూ అనేక రీతుల్లో విశిష్టవంతంగా జరిగిన యుద్ధరంగం అది. పార్వతీదేవి ఆహుతైపోతున్నప్పుడు వెంటనే పరమేశ్వరుడు వచ్చి ఆ కాలిన శరీరాన్ని ఆమె భుజాన వేసుకొని విపరీతమైనటువంటి నాట్యం చేశాడు. అది ఆనంద నాట్య తాండవం కాదు, రౌద్రావతార నాట్యతత్వం. ఆ తత్వం గనక ఉన్నట్లయితే ప్రకృతి అంతా నాశనమైపోతుంది. దాన్ని గ్రహించినటువంటి మహావిష్ణువు సుదర్శన చక్రంతో ఆ శక్తిని, పార్వతీ శక్తిని పక్కకు పంపించాలని సుదర్శన చక్రంతో ఆ శరీరంకు ఉన్నటువంటి పార్ట్స్ అన్నీ కూడాను అనేక చోట్ల పడేట్టు చేశాడు. అవి నూట ఎనిమిది చోట్ల పడ్డాయి. మనం ముఖ్యమైనటువంటి శరీర అంగాలు పడినటువంటి క్షేత్రాలుగా శక్తిపీఠాల్లో అష్టాదశ శక్తిపీఠాలని కొలుస్తూ ఆ తల్లి శక్తి స్వరూపిణిగా విరాజిల్లుతూ ఉన్నటువంటి ఆ లక్షణాన్ని ఈ సందర్భంగా గుర్తు తెచ్చుకుంటే సర్వశత్రునాశకం అవుతుంది. అంతేకాదు, అనేక రంగాల్లో అభివృద్ధికరమైన ప్రభావం కూడా వస్తుంది. ప్రతినిత్యం ప్రతి ఒక్కరూ కూడాను సాయం సంధ్యా సమయంలో అష్టాదశ శక్తిపీఠ శ్లోకం చదువుకోవాలి. లంకాయాం శాంకరీదేవి కామాక్షి కంచికాపురే ప్రద్యుమ్నే శృంగళాదేవి గయా మాంగళ్య గౌరిక వారణాస్యాం విశాలాక్షి కాశ్మీరేతు సరస్వతి అష్టాదశ శైవపీఠాని యోగినాం దుర్లభాని చ సాయంకాలే పడే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వసంపత్కరం శుభం. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.